Hello friends, welcome back to our channel. మీరు ఉదయం లేవగానే అలసిపోతున్నారా? ఏ చిన్న పని చేసినా ఆయాసం వస్తోందా? మీ అలసట కేవలం పని ఒత్తిడి వల్ల మాత్రమే కాదు, మీ శరీరం లోపల రక్తం సరిపోకపోవడమే దీనికి అసలు కారణం కావచ్చు. మన శరీరానికి ఆక్సిజన్ను అందించే రక్తంలో హీమోగ్లోబిన్ తగ్గితే దాన్ని రక్తహీనత అంటారు. ఇది నిశ్శబ్దంగా మన శక్తిని హరించేస్తుంది. మీ శరీరంలో రక్తం సరిపోకపోతే కనిపించే ఆరు ముఖ్యమైన లక్షణాలేమిటో, వాటిని ఎలా గుర్తించాలో మరియు వాటిని ఎలా అధిగమించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రక్తహీనత అనేది మన రక్తంలో ఎర్ర రక్త కణాలు లేదా హీమోగ్లోబిన్ పరిమాణం తగ్గడం. హీమోగ్లోబిన్ అనేది శరీరంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ను మోసుకెళ్లేది. ఇది తగ్గితే శరీరంలోని అవయవాలకు ఆక్సిజన్ సరిగ్గా అందక శక్తి తగ్గిపోతుంది. శరీరంలో రక్తం సరిపోకపోతే కనిపించే ఆరు కీలకమైన లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, అలసటగా బలహీనంగా ఉండడం. ఇది రక్తహీనత యొక్క ప్రధాన లక్షణం. తగినంత ఆక్సిజన్ లేకపోవడం వల్ల మీ కండరాలు మరియు ముఖ్యమైన అవయవాలు శక్తిని ఉత్పత్తి చెయ్యలేవు. అందుకే మీరు ఎంత విశ్రాంతి తీసుకున్నా నిరంతరం అలసటగా మరియు బలంగా లేనట్లుగా అనిపిస్తుంది. చిన్నపాటి పనులకు కూడా ఆయాసం వస్తుంది. రెండవది, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండడం. మీరు మెట్లెక్కినా లేదా కొద్ది దూరం నడిచినా ఆయాసం వస్తోందా? రక్తంలో ఆక్సిజన్ తక్కువగా ఉన్నప్పుడు మీ ఊపిరితిత్తులు మరియు గుండె ఆ లోపాన్ని పూడ్చడానికి వేగంగా పనిచేయడానికి ప్రయత్నిస్తాయి. దీనివల్ల మీకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదా వేగంగా శ్వాస తీసుకోవడం జరుగుతుంది. మూడవది, తరచూ తలనొప్పి, మైకంగా ఉండడం. మెదడు సక్రమంగా పనిచేయడానికి ఆక్సిజన్ చాలా అవసరం. రక్తహీనత వల్ల మెదడుకు సరిపడా ఆక్సిజన్ అందక తరచుగా తలనొప్పి వస్తుంది. కొందరిలో హఠాత్తుగా లేచినప్పుడు లేదా ఎక్కువసేపు నిలబడినప్పుడు మైకంగా లేదా తల తిరిగినట్లుగా అనిపించవచ్చు. నాలుగవది, గుండె దడగా ఉండడం. ఆక్సిజన్ లోపాన్ని భర్తీ చేయడానికి గుండె వేగంగా మరియు కష్టంగా పంపు చేస్తుంది. గుండె కొట్టుకునే వేగం అసాధారణంగా పెరగడాన్ని గుండె దడ అంటారు. దీనిని నిర్లక్ష్యం చేస్తే ఇది కాలక్రమేణా గుండెకు సంబంధించిన తీవ్రమైన సమస్యలకు దారితీయవచ్చు. ఐదవది, కాళ్లు వాపులు రావడం. కొన్ని రకాల రక్తహీనతలలో, ముఖ్యంగా తీవ్రమైన సందర్భాలలో, శరీరంలో రక్తం ప్రసరణ సరిగ్గా లేకపోవడం వల్ల కాళ్లు మరియు పాదాలలో వాపులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గుండె మరియు మూత్రపిండాలపై పడే ఒత్తిడిని కూడా సూచిస్తుంది. ఆరవది, ముఖం మరియు అరచేతులు పాలిపోవడం. రక్తానికి ఎర్రు రంగు ఇచ్చేది హీమోగ్లోబిన్. ఇది తగ్గితే చర్మం మరియు శ్లేష్మ పొరలు తెల్లగా లేదా లేత పసుపు రంగులో కనిపిస్తాయి. ముఖ్యంగా కళ్ల కింద ఉండే పొర, గోళ్లు మరియు అరచేతులు సాధారణ రంగు కంటే పాలిపోయి కనిపిస్తే అది రక్తహీనతకు స్పష్టమైన సంకేతం. ఈ లక్షణాలు మీలో కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించి రక్త పరీక్ష అంటే సీబీసీ టెస్ట్ చేయించుకోవడం అత్యవసరం. సాధారణంగా రక్తహీనతకు ప్రధాన కారణం శరీరంలో ఐరన్ తక్కువగా ఉండడం. శరీరానికి ఐరన్ అందాలంటే కొన్ని రకాల ఆహారాలు తీసుకోవాలి. మీ ఆహారంలో ఆకుకూరలు చేర్చుకోవాలి. ముఖ్యంగా పాలకూర తీసుకోవాలి.
అలాగే బీట్రూట్, ఖర్జూరాలు, దానిమ్మ మరియు గుడ్లు వంటి ఇనుము ఎక్కువగా ఉండే ఆహారాలను తీసుకోవాలి. ఇనుమును శరీరం బాగా శోషించుకోవడానికి విటమిన్ సి చాలా అవసరం. అందుకే నిమ్మకాయ, నారింజ వంటి పండ్లను తీసుకోండి. డాక్టర్ సలహా మేరకు ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లను తప్పకుండా వాడాలి. ఈ లక్షణాలు మీలో కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీరు మళ్లీ శక్తివంతంగా, ఆరోగ్యంగా మారవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.